నేను చెక్ చేస్తాను. నేను ఇక్కడ గొడవ, నేను ఎస్ఐని.
మీరు ఎవరు అంటున్నా? చూపెట్టండి మీ ఐడి కార్డు.
మీ ఐడి కార్డు చూపించండి. మా ఐడి కార్డు లేవు కదా, మేము స్టూడెంట్. మీ ఐడి కార్డు చూపించండి.
ఐడి కార్డు చూపెట్టండి.
మీరు పోలీసా గూండానా మాకెట్లా తెలుస్తుంది.
ఇగో సార్, నేను నేను ఒక హైకోర్టు అడ్వకేట్. ఇగో ఇగో నేను ఒక హైకోర్టు అడ్వకేట్ సార్, నేను ఒక హైకోర్టు అడ్వకేట్.
పోలీస్ లేండి.
మీరు కూడా.
నా పేరు అల్లూరి విజయ్, ఉస్మానియా యూనివర్సిటీ మొదటి సంవత్సరం విద్యార్థి. మేము ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా రెండు మూడు రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ నిర్వహించాము. మారేడుమిల్లిలో జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ పైన విద్యార్థులుగా మేము అక్కడ జరిగినటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలిస్తామని చెప్పేసి బహిరంగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ గుప్తా గారికి ఒక లేఖ రాశాము. అదేవిధంగా మీడియా ద్వారా ఒక సమాచారం పంపాము. మేము ఆ ఘటన స్థలాన్ని ఏదైతే జరిగినటువంటి మానవ హననం ఉందో ఆ ఆ ప్లేస్ ని మొత్తం కూడా సందర్శించి వాస్తవ విషయాలు తెలుసుకుంటాం. ఆదివాసీల సమస్యలు ఏమున్నాయి, అక్కడ ఏం జరిగింది, అసలు అక్కడ ఎందుకు ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయాలు అనేటువంటివి బహిరంగంగా తెలుసుకుంటామని చెప్పేసి మేము గత ఐదు రోజుల కింద ప్రకటించి రావడం జరిగింది. వస్తున్నటువంటి సందర్భంలో మేము ఒక మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల సుదూరుగా ప్రాంతం నుంచి ప్రయాణం చేసి వచ్చినటువంటి ఈ ప్రాంతానికి, చింతూరు అనే ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక్కడ పోలీసులు అటకాయించి మొత్తం కూడా విద్యార్థులు అనేటువంటి ఒక కనికరం లేకుండా అసలు మేము ఏం అడుగుతా ఉన్నాము, ఆ ఏదైతే జరిగినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళి విషయాలను అధ్యయనం చేస్తాం. ఇక్కడ అందరూ లా స్టూడెంట్స్ ఉన్నారు, ఫిలాసఫీ స్టూడెంట్స్ ఉన్నారు, పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు, ఉన్నతమైనటువంటి విద్యార్థులు. మేము ఏం కోరుకు వాళ్ళకు కూడా లేఖ రాశాము, ప్రభుత్వానికి లేఖ రాశాము. ఒక చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్య విలువలకు లోబడి డిమాండ్లు చేస్తా ఉన్నాం. అట్లాంటి సందర్భంలో కూడా ఇక్కడ అడ్డుకొని మమ్మల్ని ఏదో పోలీస్ స్టేషన్లు తీసుకొచ్చి, మా వెహికల్ తీసుకొచ్చి ఇక్కడ బంధించి పోలీస్ వాళ్ళని, మన మీడియా వాళ్ళ మిత్రులను కూడా మొత్తం కూడా బెదిరింపు గురి చేయడం సరైన పద్ధతి కాదు. దీన్ని ఏదైతే విద్యార్థులను మొత్తం కూడా బంధించేటువంటి చర్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
యూనివర్సిటీ విద్యార్థుల తరపున ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నాను. నా పేరు లెనిన్, నేను లా స్టూడెంట్ని, ఉస్మానియా యూనివర్సిటీ. అయితే గత నెల పద్దెనిమిది తారీఖున జరిగిన మారేడుమిల్లిలో జరిగిన ఎన్కౌంటర్, హిడ్మా ఎన్కౌంటరు మరియు కొంతమంది మావోయిస్టు సభ్యులు చనిపోయిన ఎన్కౌంటరు జరిగింది. అయితే పోలీసులు మాత్రం దాన్ని ఎదురుకాల్పులో చనిపోయి చనిపోయారని చెప్పి చెప్తున్నారు. మావోయిస్టు కానీ ప్రజా సంఘాలు కానీ అది బూటకపు ఎన్కౌంటరు, పట్టుకొని కాల్చి చిత్రహింసలు పెట్టి కాల్చి హత్య చేశారని చెప్పి చెప్తున్న సందర్భంలో, దేశవ్యాప్తంగా ఈ ఎన్కౌంటర్ పైన అనుమానాలు ఉన్న సందర్భంలో మేము యూనివర్సిటీ విద్యార్థులుగా, చైతన్యం ఉన్న యూనివర్సిటీ విద్యార్థులుగా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ యూనివర్సిటీ యూనివర్సిటీల నుంచి విద్యార్థులం అందరం కలిసి మారేడుమిల్లి ఎన్కౌంటర్ ఘటన స్థలానికి వెళ్ళి నిజ నిర్ధారణ చేయాలని చెప్పి అనుకున్నాం. అయితే దానికి సంబంధించి మేము హైదరాబాద్ నుంచి యూనివర్సిటీ ఒక బృందంగా బయలుదేరిన తర్వాత ఈ చింతూరు పోలీస్ స్టేషన్ దగ్గర పోలీసులు మమ్మల్ని అడ్డుకొని మా ప్రజాస్వామిక హక్కును కాలరాస్తున్నారు. అయితే మేము ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, మేము ప్రజా మేము మారేడుమిల్లి ఘటనకు వెళ్ళేటట్లు మమ్మల్ని సహకరించాలని చెప్పి ఎమ్మటే పోలీస్ స్టేషన్ నుంచి కూడా విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఎన్కౌంటరు దానిపైన వాస్తవ విషయాలు, నిజ నిజాలు నిగ్గు తేల్చాలనేటువంటి ఉద్దేశంతో సమాజం పట్ల బాధ్యత ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా సుదూర ప్రాంతం నుంచి ఒక నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా చింతూరు పోలీస్ స్టేషన్ పరిధికి వచ్చిన తర్వాత అకస్మాత్తుగా అక్రమంగా పోలీసులు అటకాయించి విద్యార్థులు అనేటువంటి కనికరం లేకుండా ఒక నిజ నిజాలు నిగ్గుతేల్చడానికి పోతున్నారనేటువంటి ఒక బాధ్యతని మరిచి మేము ప్రభుత్వానికి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము పోతున్నటువంటి సందర్భంలో ఎలాంటి ఆటంకాలు కల్పించకుండా మాకు భద్రత కల్పిస్తూ, రక్షణ కల్పిస్తూ మమ్మల్ని మారేడుమిల్లి ప్రాంతాల్లో పర్యటించేటువంటి అవకాశం కల్పించండి అని మేము ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా పిలుపునివ్వడం జరిగింది.
నేను చెక్ చేస్తాను. నేను ఇక్కడ గొడవ, నేను ఎస్ఐని.
మీరు ఎవరు అంటున్నా? చూపెట్టండి మీ కార్డు
మీ ఐడి కార్డు చూపించండి. మా ఐడి కార్డు లేవు కదా, మేము స్టూడెంట్. మీ ఐడి కార్డు చూపించండి.
కార్డు చూపెట్టండి.
మీరు పోలీసా గూండానా మాకెట్లా తెలుస్తుంది.
ఇగో సార్, నేను ఒక నేను ఒక హైకోర్టు అడ్వకేట్. ఇగో ఇగో నేను ఒక హైకోర్టు అడ్వకేట్.
పోలీస్ లేండి.
సార్, నేను ఒక హైకోర్టు అడ్వకేట్.
మేము లాస్ట్ అడ్వకేట్ల మేము.
మీరు కూడా.